Welcome to SV News. Nakrekal పట్టణానికి చెందిన ఫైనాన్షియర్ అసోసియేషన్ కార్యదర్శి కందుల సోమయ్య గారి శ్రీమతి నక్కుబాయమ్మ శుక్రవారం సాయంత్రం 6:45 స్వర్గస్థులయ్యారు. నేత్రదానం చేయాలని కుటుంబ సభ్యులను నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కోరగా వీరి కుటుంబ సభ్యుల అనుమతితో శుక్రవారం రాత్రి 11:45 eye donation centre managing director doctor Haranath, eye bank technician జానిచే నేత్రదాన సేకరణ జరిగింది. కుటుంబ సభ్యులు అనుమతితో రాత్రి 11:45 eye donation centre managing director doctor Haranath, eye bank technician Bachalakura జానిచే నకరేకల్లో 142వ నేత్రదాన సేకరణ జరిగినది. ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందల పాపిరెడ్డి, నకిరేకల్ లయన్స్ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమం chairman N Rammohan Rao, Nakrekal Lions Club కార్యదర్శి ఎన్ సూర్యచంద్రరావు గారు, మెంబర్షిప్ కోఆర్డినేటర్ శివకోటి ఆంజనేయులు గుప్తా పాల్గొన్నారు.
సక్కుబాయి గారి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. ఈరోజు మేము చేసిన కార్యక్రమం ఏంటంటే, డిసీజ్ సక్కుబాయి గారి దగ్గర నుంచి ఐ మొత్తము తీసుకోలేదు, కంటి పైన ఉండే పారదర్శకమైన కార్నియా మాత్రమే తీసుకున్నాము. ఇది మేము మీడియాలో ప్రిజర్వ్ చేస్తాము. ప్రిజర్వ్ చేసి రేపు కంటి I bank పంపిస్తాము. I బ్యాంక్లో ఆల్రెడీ ఈ కార్నియా కావాల్సిన వాళ్ళ లిస్టు ఉంటుంది. ఆ లిస్ట్లో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం వాళ్ళకి అరేంజ్ చేస్తాము. ఇప్పుడు మీరు మాకు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ అవయవదానమైనా సరే మనం బతికున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాము. ఈ మూత్రపిండాలు కానివ్వండి, ఊపిరితిత్తులు కానివ్వండి, లేకపోతే ఒక ప్యాంక్రియాస్ కానివ్వండి, స్ప్లీన్ కానివ్వండి, లేకపోతే ఆ బోన్స్ కానీ ఏవైనా సరే బతికున్న వ్యక్తి నుంచే తీసుకుంటాం. చనిపోతే ఆర్గాన్స్ పనికిరావు. ఒక్క నేత్రదానానికి మాత్రమే చనిపోయిన వ్యక్తి నుంచి కూడా తీసుకోవచ్చు. అది కూడా ఏంటంటే యూజువల్గా 6 to 8 hours లోపు తీసుకోవాలి. ఇట్లాంటి ఫ్రీజర్ బాక్స్లో కనుక పెడితే మనం 12 to 15 hours వరకు కూడా టైం ఉంటుంది. And second thing, summer or winter చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంటుంది బట్టి, చలికాలం అయితే కొంచెం ఒక 1 hour 2 hours margin ఉంటుంది, ఎండాకాలం అయితే తగ్గుతుంది. ఈ లోపల నేత్రదానం కనుక ఇవ్వాలనే ఆలోచన ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఒకవేళ మేము టీం కనుక రావటం లేట్ అయితే కంటిపైన ఒక తడిగుడ్డ కానీ కాటన్ తడిది కనుక పెడితే ఎన్విరాన్మెంట్ మెయింటైన్ అవుతుంది, చల్లదనం మెయింటైన్ అవుతుంది. అండ్ ఒకవేళ మనకు కొంతమందికి ఒక 2-3 రోజుల్లో చనిపోతారు, లేకపోతే రేపు ఎల్లుండి చనిపోతారు అనే విషయం కనుక తెలిసి ముందే ఊహించి ఉంటే కనుక మాకు కనుక ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మేము కూడా రెడీగా ఉంటాం. సో 6 నుంచి 8 గంటల వరకు, ఆ 12 నుంచి 15 గంటల వరకు తీసే అవకాశం ఉన్నా సరే ఎర్లియర్ the better. మేము వితిన్ 1 అవర్లో తీయగలిగితే క్వాలిటీ ఆఫ్ కార్నియా బాగుంటుంది. సో ఎప్పుడైనా కనుక హాస్పిటల్ డెత్ అయితే మేము ఇంటికి వచ్చి తీసుకునే దానికంటే కూడా హాస్పిటల్ వచ్చి తీసుకోవడం సౌకర్యము అండ్ క్వాలిటీ ఆఫ్ కార్నియా కూడా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అందుకోసం ఒకవేళ నల్గొండలో కానీ నకరికల్లో కానీ if you are anticipating death, yes, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే డాక్టర్లు డిక్లేర్ చేస్తారు, మీరు కనుక ఒప్పుకుంటే మేము వెంటిలేటర్ నుంచి తీసేస్తాము అండ్ will declare అని. అప్పుడు ఇక బంధువులు రాకపోకలను బట్టి మీరు డిక్లేర్ చేస్తారు. సో అటువంటప్పుడు కనుక ఎస్ ఈ టైంకి మేము 12 o'clock are 1 o'clock మేము డిక్లేర్ చేయబోతున్నాం అని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే by the time they declare will be ready and within 15 minutes half an hour కనుక తీసుకుంటే naturally the quality of the cornea will be better and definitely results బాగుంటాయి. సో ఈ యాక్చువల్గా ఈ నేత్రదానం జరిగిన విషయాన్ని మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీ బంధువులకు కానీ ఇలా జరిగిందని అందరికీ సమాచారం ఇవ్వండి, సో that వాళ్ళకు కూడా అవేర్నెస్ ఉంటుంది. అండ్ రేపు మేము ఒక బ్యానర్ లాగా మా లయన్స్ క్లబ్ నుంచి తీస్తాము, రేపు దశదిన కర్మ కానీ ఎప్పుడన్నా చేసేటప్పుడు మీరు దాన్ని ఎగ్జిబిట్ చేయండి. సో that ఈ కార్యక్రమం ఏంటంటే చాలా ఉత్తమమైన కార్యక్రమం, కానీ సమాజంలో ఎంతోమంది ముందుకు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, కానీ సమాచారం లేదు, వాళ్ళకి తెలియదు ఇట్లాంటి సౌకర్యం ఉందని. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ టైం ఫ్యాక్టర్ కూడా ఉంటుంది, within 6 hours earlier the better. ఏదో సరేలే ఆలోచించుకొని ఒక 2-3 గంటల తర్వాత చెప్తామనే ఆలోచనలో కూడా ఉంటారు, కానీ ఎస్ అది కూడా ఉపయోగపడుతుంది. కానీ if you want improve the quality for the same person earlier the better, anticipate చేసి ముందు ఇవ్వడం. ఈ సమాచారాన్ని ఏంటంటే మా సైడ్ నుంచి మా రిక్వెస్ట్ మా మనం మీకు, ఎందుకంటే ఈ విషయాన్ని మీరు సమాజంలో అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ మన ప్రపంచ దేశ జనాభా 150 crores ఉంటే దాంట్లో 1% బ్లైండ్స్ ఉన్నారు, అంటే సుమారుగా 1.5 crores blinds ఉన్నారు. దాంట్లో ఈ శుక్లాల వరకు ఆపరేషన్ చేసి సరి చేయగలిగిన 90 లక్షల మంది ఆపరేషన్ చేసి మందుల మూలంగా చేయొచ్చు. ఒక 25 lakhsలో ఇట్లాంటి కార్నియా అవసరం ఉన్న వాళ్ళు 15 లక్షల మంది ఉన్నారు మన దేశంలో. సో 15 లక్షల మందికి మనం కనుక కార్నియాలు ఇవ్వాలంటే మనం ఇప్పుడు చేసేది సరిపోదు. మనం సుమారుగా ఇప్పుడు 30,000 to 40,000 collection ఉంటుంది మన దేశంలో. బట్ 15 లక్షలు కవర్ చేయాలంటే ఎప్పుడు కావాలి. ఓకే, మన లక్కీగా మనకేంటంటే హైదరాబాద్లో ఈ సౌకర్యం ఎప్పుడో గత 25-30 సంవత్సరాల నుంచి ఎల్వి ప్రసాద్ వాళ్ళు చేస్తున్నారు. సుమారుగా ఇప్పుడు 2000 నుంచి 2500 సంవత్సరానికి కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. ఇదంతా కూడా మన లాంటి వాళ్ళు కోఆపరేట్ చేయడం మూలంగానే. ఒక్క ఎల్వి ప్రసాద్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ మాత్రమే చేయాలంటే కూడా అవదు. మన లాంటి వాళ్ళు పెరిఫరీ నుంచి కూడా ముందుకు వచ్చి స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ వచ్చి ముందుకు వాళ్ళకి చేయగలిగితేనే ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగుతుంది. ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ నల్గొండ ద్వారా మేము లాస్ట్ ఇయర్ ఆగస్టులో మొదలుపెట్టాము. ఇప్పటివరకు కూడా this is the 142nd డొనేషన్ ఇప్పటివరకు చుట్టుపక్కల నల్గొండ ద్వారానే మేము చేస్తాము. మేము ఎప్పుడైనా మా టీం అందరం కూడా మీరు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే విత్ ఇన్ డిస్టెన్స్ బట్టి 2 to 3 అవర్స్లో రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ కనుక మీరు ముందే యాంటిసిపేట్ చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే will be prepared. ఎందుకంటే ఇది పూర్తిగా మేము దీని మీద ఆధారపడలేదు. మేము మా వృత్తి చేసుకుంటూ కూడా ఇది యాజ్ ఏ సేవా కార్యక్రమంగా చేస్తాం. కాబట్టి చేస్తే ఒకసారి మాకు వీలు పడకపోవచ్చు. అందుకోసం ముందే ఉంటే we will adjust our time. Okay, so ఈ కార్యక్రమాన్ని మా సైడ్ నుంచి మీరు ఏదో విరిగా విస్తృతంగా ప్రచారం చేయండి. చుట్టుపక్కల కాలనీలో కానీ లేకపోతే సమాజంలో కానీ ఈ కార్యక్రమం ఉందన్న అవగాహన కల్పించండి అండ్ అందరినీ ప్రోత్సహించండి కార్నియల్ డొనేషన్ కోసం. ఓకే, దాని దగ్గర నుంచి 100-110 సంవత్సరాల వరకు కూడా ఇవ్వచ్చు. ఓకే, అండ్ అంతకుముందు శుక్లాలకి, గ్లకోమాకి ఎటువంటి కంటి ఆపరేషన్ అయినా సరే మనం తీయబోయేది కంటి పైన పొర మాత్రమే, కంటి లోపల నుంచి ఏం తీయము. రెటినల్ ప్రాబ్లం ఉన్నా సరే, డయాబెటీస్ ఉండి కంటి జబ్బు ఉన్నా సరే వాళ్ళందరూ కూడా కార్నియల్ ఇవ్వచ్చు.
థైరాయిడ్ సమస్యలు, థైరాయిడ్ సమస్య.
థైరాయిడ్ ఎటువంటి సమస్యలు, ఒకవేళ స్టేజ్ 4 క్యాన్సర్, ఒకవేళ క్యాన్సర్ ఉండి బాడీ అంతా స్ప్రెడ్ అయితే దానికి విలువ కాదు. తర్వాత HIV, హెచ్పిఎస్ కొన్ని వైరల్ డిసీజ్ అటువంటి వాళ్ళకి ఎలిజిబిలిటీ కాదు. అట్లాంటివి తప్పితే మెజారిటీ 99% ఎలిజిబిలిటీ ఉంటారు. ఓకే.